నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రసమతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దత్త ఉపాసకురాలు అలాగే నారీసేన ఫౌండర్ శ్రీమతి లత దత్త గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం అక్క నమస్తే అక్క నమస్తే రా రాజే గురుదత్త శ్రీ గురుదత్త అక్క ఎలా ఉన్నారు చాలా బాగున్నాను విదేశాలు వెళ్ళి ఫుల్ బిజీ బిజీగా ఉండి మొత్తానికి తిరిగి వచ్చారు అవును హౌజ్ యూర్ ట్రిప్ ట్రిప్ వాస్ వండర్ఫుల్ పద్మిని దత్తుడి ఒక గొప్పతనం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా దేశ విదేశాలు వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత లత గారంటే మీరేనా లత గారు లత లతగారు కంటే ఎక్కువే మీరు లతగారంటే లతగారే దత్తుడు అంతిస్తున్నారా నాకు ఎయిర్పోర్ట్ లో దిగినప్పటి నుంచి రిటర్న్ వచ్చే వరకు అక్కడ ఇది కామన్ డైలాగ్ అనమాట అయిపోయి సంక్రాంతి సంబరాల్లో భాగంగా చక్కగా మీరు చాలా బ్యూటిఫుల్ గా సెలబ్రేట్ చేసుకున్నారు కదా అవును మన మాగంటి మురళీమోహన్ గారు వచ్చారు ఆయన యాభై ఏళ్ళ సినీ ప్రస్థానం అక్కడ అక్కడ ఆయనకి తెలుగు ఒమాన్ వెళ్ళాను అక్కడ సత్కరించారు ఇంకొంతమంది టాలీవుడ్ యాక్టర్స్ వచ్చారు రాయల్ కింగ్ హోల్డింగ్ ప్రశాంత్ వాళ్ళు స్పాన్సర్ చేశారు చాలా చాలా సంతోషం రైట్ అక్క ఆ మనం పుస్తకాలు మీరు చేతిలోనే ఉంది కాబట్టి అదే అడిగేస్తున్నాను నేను పుస్తకాలు ఆల్రెడీ మన మీరు అరుణాచలంలో పంచడం జరిగింది ఒక రోజు అనుకున్నాము ఆ రోజు మీరు రాలేకపోయేసరికి శ్రవంతి గారు ఉంటే శ్రవంతి గారు చెప్తుల మీద ఇప్పించడం జరిగింది ఐ నో యువర్ బ్యూటిఫుల్ హార్ట్ శ్రవంతి గారు మరి ఆవిడది కదా ఇవ్వచ్చా అంటే అయ్యో అలా అనుకునేటటువంటి వ్యక్తి కాదు మన చెప్పడం జరిగింది మీరు ఇప్పుడు ఇది అంతే కదా చాలా సంతోషం చూశాను నేను ఇచ్చినవి శ్రావంతి గారు ఇచ్చినవి కూడా ఒక ఎపిసోడ్ లో వేసాయి చాలా చక్కగా వేశారు అయితే ఈ దత్తుడు లీలలు ఎంత అమోఘంగా ఉంటాయంటే ఈయన ఎవరి దగ్గరకు వెళ్ళాలనుకుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తారు వెళ్ళినా కూడా సంవత్సరాల తరబడి ఈ పుస్తకం తెరిచి చదివే భాగ్యం కూడా వాళ్ళకి దత్త అది అలా ఉంటుంది అది అంత దత్తమాయ అని చెప్పొచ్చు ఖచ్చితంగా ఇంకా మరొకసారి అంటే ఈ పుస్తకాలు ఇంకా ఉన్నాయి పంచాల్సినటువంటి మన బాధ్యత ఉంది కాబట్టి చాలా మంది అడుగుతూ ఉన్నారు ఆ రోజు మిస్ అయ్యామని అలాగే కొంతమంది ఏమో వేరే రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా అడుగుతున్నారు ఇప్పుడైతే మనం హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకి ఇస్తూ ఉన్నాము మరి మాకు కూడా కావాలి పోస్టల్ ఛార్జెస్ మేమే ఇస్తాం ఇస్తారా ఇట్లా రకరకాలుగా అడుగుతున్నారు అక్క వాటి గురించి కూడా ఒక్కసారి చాలా మంచి విషయం పద్మిని అందరికి బుక్ చేరాలనే మన ఉద్దేశము అలాగే మా వారు కూడా ఏమన్నారంటే తప్పకుండా కష్టం అనుకోకుండా నేను వెళ్ళి ఇస్తాను కావాలంటే కి వాళ్ళకి బుక్ అందేలా చేద్దాం వాళ్ళ అడ్రస్లు పంపించమను మనకి మనకు ఫోన్ చేసి ఎట్లా అక్కడ అడ్రస్ ఎట్లా పెట్టమంటారు అయితే మనకి ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళు వాళ్ళ బంధువులు చుట్టాలు ఫ్రెండ్స్ ఎవరున్నా కూడా హైదరాబాద్ లో హైదరాబాద్ లో జనవరి ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపల సమయం రెండు గంటలు పెట్టుకుందాము ఐదు గంటల లోపల వచ్చి మనకి ఇక్కడ పుస్తకాలు కలెక్ట్ చేసుకోవచ్చు ఆ రోజు తప్పకుండా నేనుంటాను పద్మిని కూడా ఉంటాను రెడ్ ఆఫీస్ ఆఫీస్ కి వచ్చి వాళ్ళు కలెక్ట్ చేసుకొని వెళ్తే చాలా మంచిది లేదు మేము రాలేము మేము కలెక్ట్ చేసుకోలేము మాకు వేరే ఊర్లకి పంపించండి అంటే క్లియర్ గా వాళ్ళ అడ్రస్ మనం ఏదైతే నెంబర్ స్క్రోల్ అవుతుందో నా నెంబర్ మీద దానికి ఎస్ఎంఎస్ చేసి వాళ్ళ అడ్రస్ పూర్తి వివరాలు పిన్ కోడ్ తో సహా ఫోన్ నెంబర్ తో సహా ఎవరికైతే ఈ బుక్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళ పేరు ముఖ్యంగా మెన్షన్ చేసి వైఫ్ ఆఫ్ అని వాళ్ళ హస్బెండ్ పేరు అది మెన్షన్ చేసి వాళ్ళ అడ్రస్ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి లేదంటే బెంగళూరు చెన్నై ఎక్కడైనా సరే వాళ్ళ అడ్రస్ క్లియర్ గా మనకి మెన్షన్ చేసి ఇస్తే మనం పంపిస్తాం మళ్ళీ పంపించిన వెంటనే మాకు ఇంకా పుస్తకం రాలేదని కాదు ఒక వారం లోపుగా ఒక పది రోజుల లోపుగా పుస్తకాలు అందుతాయి దాని డెలివరీ చార్జెస్ మాత్రం మనము తీసుకుంటాం ఎంత అవుతుందో ఆ కొరియర్ చార్జెస్ క్లియర్ గా వాళ్ళకి మెన్షన్ చేసి మనము వాళ్ళే పే చేసేసుకోవచ్చు అలా చేస్తాం ఎంతో అవ్వదు కాబట్టి ఆర్డర్ చేసుకోవచ్చు అంటే ఎక్కడ మాకు బుక్ దొరకట్లేదు అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు పద్మిని ఉపయోగించుకోవచ్చు వినియోగించుకోవచ్చు రైట్ రైట్ బ్యూటిఫుల్ అక్క అయితే ఒక్కసారి బుక్ వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా ఆయన పర్మిషన్ ఉంటే తప్ప కనీసం తెరిచి ఓపెన్ చేసి చూసేటటువంటి పరిస్థితి కూడా ఉండదు అసలు అయితే ఆల్రెడీ ఉంది మా దగ్గర పుస్తకం మేము చదవలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఏంటక్క మీరు ఇచ్చేటటువంటి సలహా ఏంటి ఎలా ఆయన్ని చేరుకోవచ్చు ఈయన చేరుకోవటం అంటే చేరుకోవటం అని అంటే ఎన్నో జన్మల అదృష్టం ఉండాలి పద్మిని ఎన్నో జన్మల అదృష్టం ఉంటే ఈ దత్తుడిని మనం చేరుకోగలం నిరంతరం ఆయన నామస్మరణ గాని ఆయన ఇంకా ఒక్కసారి మనం పట్టుకుంటే ఆయన మనల్ని వదిలిపెట్టరు అనమాట అంత ఏమంటారు అంత కరుణామయుడు దత్తాత్రేయ స్వామి కానీ ముందు ఎందుకు మరి పరీక్షలు పెడుతున్నారు అనంటే భగవంతుడిని చేరుకోవటం అంత సులభం కాదు కదా నువ్వు ఎన్ని కర్మాలు చేసి ఉంటావు గత జన్మ కర్మాలు ఎన్ని చేసి ఉంటావు బ్యాడ్ కర్మాలు ఎన్ని ఉంటావు అవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి నీకు పర్మిషన్ రాలేదు అని అంటే ముందు నీలోని అహంకారం తొలగాలి నువ్వు మారాలి అంటే ఇప్పటివరకు వరకు నేను జీవించే విధానం ఎలా ఉంది నా జీవన విధానం నేను ఎలా మార్చుకోవాలి నేను ఎవరినైనా హర్ట్ చేస్తున్నానా నేను ఎవరినైనా మోసం చేస్తున్నానా నేను ఎవరినైనా ఎవరి దగ్గర నేను ఏమైనా అపహరిస్తున్నానా అపహరిస్తున్నానా ఎవరినైనా అవహేళన చేస్తున్నానా ఎవరి మీదైనా కుళ్ళు కుతంత్రాలతో ఉన్నానా అంటే నీ జీవన విధానం నువ్వు మార్చుకున్నప్పుడు అలాగే అవి తొలగడానికి నువ్వు ఎప్పుడైతే నామస్మరణ ముందుగా దత్త నేను మార్చుకుంటాను అని ఒక సంకల్పం చేసుకొని నీలో మార్పు మొదలైనప్పుడు నెమ్మదిగా స్వామి పర్మిషన్ ఇస్తారు పరితప్పించాలి స్వామి నాకు ఎందుకు ఇవ్వట్లేదు పర్మిషన్ నేనేం మారాలి నేనేం కర్మ చేశాను నాకు ఎప్పుడు ఇస్తున్నావు తండ్రి అదృష్టం అని ఆయన అవస్మరణ చేస్తూ నీలో కొన్ని మార్పులు చేసుకుంటే ముందుగా అప్పుడు స్వామి పర్మిషన్ ఇస్తారు చాలా మంది మొదలు పెట్టిన తర్వాత ఆవలింతలు వస్తాయి అవునా చదవలేరు చాలా మందికి నిద్ర వస్తూ ఉంటుంది చాలా మందికి అర్థం కాదు చాలా మందికి అడ్డు వస్తుంది లేదంటే ఇంకేవో ఇతర కారణాలు చాలా రకరకాల కారణాలు ఉంటాయి అందుకే మనం అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణాలు చేస్తున్నాం ఇలాంటి వాళ్ళందరికీ కూడా దత్తాత్రేయ స్వామి పర్మిషన్ ఇవ్వాలి ఈ రోజు గురువారం మరి ఈ రోజు ఎక్కడైనా ఆఖండ దీపం వెలిగించారా మళ్ళీ రక్త సేవలో ఎప్పుడు నిమగ్నమయ్యే ఉన్నారు ఈ గురువారాన్ని ఈ రోజు గురువారం అష్టమి తిది కూడా ఉంది ఇక్కడైనా జరిగిందా జరిగింది పద్మిని స్వామి వదిలిపెట్టారు కదా మళ్ళీ ఇక్కడే మన గోకుల్ ఫ్లాట్స్ అంటే మన ఈ ఇప్పుడు నెక్సెస్ మాల్ అంటున్నాం కదా ఫారమ్ మాల్ దగ్గరలో గోకుల్ ఫ్లాట్స్ అని ఉంటాయి ఆ గోకుల్ ఫ్లాట్స్ లో మనం అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణం మొదలు పెట్టాం ఇవాళ ఇది కంటిన్యూ జరుగుతూనే ఉంది ఎందుకు అంటే స్వామి ఇచ్చిన సందేశం కాబట్టి ఇది ప్రతి ఇంటికి నువ్వు చెయ్యి అఖండ సప్తా సామూహిక గురుచరిత్ర పారాయణాలు నూనె రూపంలో వాళ్ళ కర్మలు వేస్తారు జ్యోతి రూపంలో నేను దగ్ధం చేస్తాను ఏడు రోజులు కూడా అక్కడ ఉంటాను నలుగురు కలిసి చదివితే నాకు చాలా ఆనందం వాళ్ళ పాప కర్మలు తొలగిస్తానని స్వామి చెప్పడం జరిగింది అలా కుడపల్లి ఇక రంజిత వాళ్ళ ఇంట్లో మనం ఈరోజు జ్యోతి వెలిగించింది తను మనతో పాటు గురుపురం పాదయాత్ర కూడా వచ్చింది అమ్మాయి అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే జరుగుతోంది అందరూ కూడా వచ్చి జ్యోతిని దర్శించుకోవచ్చు మళ్ళీ మనం చేసే హోమం మనం ప్రేక్షకులందరికీ మన రెడ్డి లోనే మనం చూపించాలి తప్పకుండా తప్పకుండా చాలా బ్యూటిఫుల్ గా ఉందక్క చాలా చాలా చక్కటి విషయాలు ఇక నెక్స్ట్ ఎపిసోడ్స్ లో ఇంకొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం